అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మములోని దినపాఠము ఫిబ్రవరి మూడవ తారీఖున నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో దేవుడు యాకోబునకు తెలిపిన విషయంలే కొన్ని వందల సంవత్సరముల తరువాత మరి వివరముగా సీనాయి పర్వతముల మీద ప్రత్యక్ష గుడారపు రూపముగా మోషేకు బయలుపరచెను. పర్వతం మీద మోషే అనేక విషయములను చూచెను. అందులో ఒకటి మహిమగల దేవుని ఇంటి దర్శనము. సీనాయి పర్వతంపై మోషేకు దేవుడు కనపరిచిన ఆ ఇల్లు ప్రస్తుతము దేవుడు నిర్మించుచున్న ఇంటి యొక్క ఛాయ మాత్రమే అని హెబ్రీ పత్రికలో చదువుచున్నాము. ధైర్యమును నిరీక్షణ వలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు అని అపోస్తులుడైన పౌలు హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము ఆరో వచనంలో చెప్పుచున్నాడు. దేవుడు నిర్మించుచున్న ఇంటిలో మనకు పాలిభాగము ఏ విధముగా లభించును? మీరు నేనెవరిని మీరు నేనెవరినని చెప్పుకొనుచున్నారని ప్రభు అయిన యేసుక్రీస్తు శిష్యులను అడిగెను. అందుకు పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తు అని చెప్పెను. అందుకు యేసు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచినే గాని నరులు నీకు బయలుపరచలేదు. ఈ ప్రత్యక్షత అను బండ మీద నా సంఘమును కట్టుదును అని చెప్పెను. క్రీస్తును గూర్చి మనకు అనవస మనకు అవసరమైనది శరీరానుసారమైన ప్రత్యక్షత కాదు గాని ఆత్మానుసారమైన ప్రత్యక్షతయే. దైవిక ప్రత్యక్షతలో ఎంత ఎక్కువగా మనం ప్రభువును ఎరుగుదుమో అంత ఎక్కువగా దేవుని మందిర నిర్మాణమున అవసరమైన సామాగ్రిని సమకూర్చుదుము. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.